అండి mutton curry అయితే రెడీ అయిపోయింది. దనదన దంచుకొడతలేవు కానీ
అనేసి ఇంకా ఓట్స్ ఇంట్లోకి వేసేస్తున్నాను.
ఫ్రూట్స్లో యాపిల్ తినాలంటే ఎంత బాధ అంటే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా days అయిపోయింది vlog తీయక. ఈ మధ్య షార్ట్స్ అయితే పెడుతున్నాను కానీ కొంచెం గ్యాప్ వచ్చింది షార్ట్స్కి కూడా. సో ఇవాళ నుంచి అప్పుడప్పుడైనా వ్లాగ్స్ చేద్దాం అనుకుంటున్నాను. మీరైతే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ కొంచెం ఫుల్గా వాచ్ చేయడానికి ట్రై చేయండి వీడియోని, సో that నాకు కూడా కొంచెం వాచ్ అవర్స్ యాడ్ అవుతాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. కాఫీ అయితే తాగేస్తున్నాం గైస్. నేనైతే మార్నింగ్ ఇంకా బ్రేక్ఫాస్ట్కి లేట్ అయిపోయింది, మా ఆయన వచ్చేవరకు లేట్ అవుతుంది అనేసి నేనైతే యాపిల్ తింటున్నా. నాకు ఫ్రూట్స్లో యాపిల్ తినాలంటే ఎంత బాధ అంటే, నాలో ఎవరైనా ఉన్నారు అసలు? నాకు అస్సలు నచ్చదు యాపిల్, కానీ తినాలి. ఇంక ఇప్పుడైతే ఓట్స్ చేస్తాను. మా ఆయన మార్కెట్కి వెళ్ళారు కదా, తను వచ్చే లోపల ఓట్స్ చేసేస్తాను.
vegetables అన్నీ అయిపోయాయండి. సో మా ఆయన అయితే మార్కెట్కి వెళ్ళారు vegetables తీసుకురావడానికి. సో ఇక్కడ నేను ఎందుకు నవ్వుతున్నాను అంటే, నేను ఓట్స్ ప్రిపేర్ చేద్దామని ఇంకా స్టార్ట్ చేశాను. సో అప్పుడే కాల్ చేసి ఇంక మటన్ తెస్తున్నానులే, ఇలాగ లంచ్ టైం అయింది కదా ఇంచుమించుగా, ఇంకా డైరెక్ట్గా లంచ్ ప్రిపేర్ చేసే అని చెప్పారు. అందుకనేసి ఇంకా ఓట్స్ వెనక్కి వేసేస్తున్నానండి, అందుకే నవ్వుతున్నాను.
అనేసి ఇంకా ఓట్స్ ఇంట్లోకి వేసేస్తున్నాను. ఇప్పుడు మటన్కి అన్నీ కట్ చేసేసుకుంటాను. ఇంక ఇక్కడ నేను మటన్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొబ్బరి ఇట్లా మిక్సీలోకి వేసేస్తే గ్రైండ్ అవుతుంది, కానీ అప్పుడప్పుడు కొంచెం పెద్ద పీసెస్ అయితే పట్టేసుకుంటుంది, అసలు జార్ తిరగదు, గ్రైండ్ అవ్వదు కొబ్బరి కూడా. అందుకనేసి ఇంకా నేను కొంచెం రోట్లో బాగా దంచేసుకొని దాన్ని వేసుకుంటాను మిక్సీ జార్లోకి. కొబ్బరితో పాటు కొన్ని మిరియాలు, చెక్క, లవంగాలు వేసి గ్రైండ్ చేసేసుకున్నాను. ఇంకా దాని తర్వాత ఇక్కడ వెల్లుల్లిపాయ ఒలుచుకుంటున్నా. నేను మసాలాలోకే ఆనియన్ అలాగే టమాటా కూడా వేస్తానండి. ఇంకా మీకు చెప్పాను కదా vegetables ఏం లేవు, మా ఆయన మార్కెట్కి వెళ్ళారు అనేసి. ఇంకా టమాటాలు లేవు, సో ఆయన వచ్చాక టమాటా కూడా ఒకటి వేసి మిక్సీ పట్టుకుందాం అనేసి. ఇంకా పోపు కోసము అలాగే మసాలా కోసం అయితే ఆనియన్స్ అంతా క్లీన్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇంకా అది రెడీ చేసేసుకున్నాక అప్పటికి కూడా మా ఆయన రాలేదు. సో ఇంకా నేనైతే మసాలాకైతే ఫస్ట్ ప్రిపేర్ చేసేసి పెట్టేసుకున్నాను. పోపులో కూడా నేను ఏం వెయ్యనండి, ఒక ఆనియన్ లేదా చిన్న ఆనియన్ ఒకటి చిన్న చిన్న కట్ చేసుకొని అదొకటే పోపులోకి వేసుకుంటాను. ఇంకా వేరే ఏం వేయను పోపులోకి కూడా.
ఇంక అప్పటికి మా ఆయన రాలేదండి. సో నేను ఇంకా ఆ రైస్కి పెట్టేస్తున్నా, ragi sangati చేస్తున్నాను. ఎప్పుడైనా మసాలా కర్రీస్ చికెన్ మటన్ చేసినప్పుడు చాలా వరకు ముద్దనే చేస్తాను. ఇంకా అది పెట్టేసిన తర్వాత ఇంకా మా ఆయన వచ్చారు. ఇంకా టమాటా వేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఇదిగో చూడండి ఇట్లా. ఇంకా కారం పొడి, ధనియాల పొడి డైరెక్ట్గా వేసేస్తాను, అప్పుడప్పుడు మిక్సీలో పట్టేసుకుంటాను. ఇంక అప్పటికే మిక్సీ బాగా ఫుల్ అయిపోయింది, సో ఎగురుతుంది అనేసి వేయలేదు. ఇంక మా ఆయన మటన్ తీసుకొచ్చారు. ఇంకా అది వాష్ చేసేసుకుంటున్నాను, కట్ చేసి అందులోకి వేసుకుంటున్నాను. అప్పుడప్పుడే వచ్చి ఇట్లా హెల్ప్ చేస్తారు, ఎప్పుడు కాదు, ఏదో ఈరోజు వచ్చి హెల్ప్ చేస్తున్నారు. హెల్ప్ అంటే అదే, అది కట్ చేసి అందులోకి వేసి ఇంక అంతే, అంతవరకే చేసిస్తారు. ఎందుకు నవ్వు వస్తుందంటే ఇంక అంతే, అప్పుడప్పుడు చేస్తారు, అది ఏదో వీడియోలో క్యాప్చర్ అయిపోయింది, అందుకనే నవ్వు వస్తుంది నాకు. ఇంకా నేను మటన్ అయితే వాష్ చేసేసుకుంటున్నానండి. ఇంకా ఆల్రెడీ కుక్కర్ పెట్టేసినట్టున్నానా లేదనుకుంటాను. ఇంక ఇది వాష్ చేసేసుకున్న తర్వాత నాకు అదేదో ఒక ఓసిడి, ఏదైనా కూడా మీట్ కానీ vegetables కానీ ఎన్నిసార్లు కడుగుతానో అసలు, అదొక ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది నాకు. ఇంకా మటన్ వాష్ చేసింది అయిపోయిన తర్వాత కుక్కర్ పెట్టేశానండి. ఆయిల్, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మటన్ వేసేసి అందులో సాల్ట్, కొత్తిమీర, కరివేపాకు, పసుపు వేసి ఇంకా దాన్ని కాసేపు బాగా ఫ్రై చేశాను. ఇంకా ఫ్రై చేసేసి కాసేపు అలా వదిలేసిన, పక్కన రైస్ కూడా అవుతూ ఉంది. ఇంకా దాని తర్వాత మసాలా, కారం, ధనియాల పొడి అన్నీ వేసేసి ఆ మసాలాను కూడా కాసేపు ఉడికిచ్చానులేండి. దాని తర్వాత ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసేసుకుంటున్నాను. మేము కొంచెం గ్రేవీ ఎక్కువే తింటాము, సో నేను కొంచెం వాటర్ ఎక్కువ వేస్తాను. ఇంక ఇదిగోండి, ఇందాక మా ఆయన మార్కెట్కి వెళ్ళి తెచ్చిన vegetables ఇవన్నీ సర్దుకోవాలి, ఇంకా చాలా ఉన్నాయి. ఈ కూరగాయలు తేవడమేమో కానీ ఆర్గనైజ్ చేసుకోవడానికి ఎంత టైం పట్టేస్తుందో అసలు. కరివేపాకు మాత్రం చాలా ఫ్రెష్గా ఉంది. ఇప్పుడే తీసుకొని దాన్ని పచ్చడి చేసేయాలనిపించింది, ఎంత ఫ్రెష్గా ఉందో అసలు. ఇంటి దగ్గర నుంచి కరివేపాకు తెచ్చి బాక్స్లో పెట్టాను కానీ అది ఎందుకో మగ్గిపోయింది.
అండి mutton curry అయితే రెడీ అయిపోయింది, ఇంకా తినేస్తాము.
ఇంక ఇక్కడ mutton curry అయితే రెడీ అయిపోయిందండి.
పొద్దున కూడా బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ముద్ద చేయలేదు, ఇట్లా పెట్టేసిన గెలికేసి.
మేము ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు కదా, ఇంకా తినేస్తున్నాం అవ్వగానే. ఇంకా ముద్ద అయితే చేయలేదు, ఇక్కడ కెలికి పెట్టేసిన ragi sangati.
Onions. Hi guys, so afternoon 3:30 అయిపోయింది.
చిన్న వర్క్ ఉండే గైస్, అయిపోయింది, అది చేసేసుకున్నాను. ఇంకా ఏదో అవే అప్డేట్స్ ఉంటే చూసుకుంటున్నాను కొంచెం.
చిన్న వర్కే అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఏం పనులేం లేవు నాకు పెద్దగా. ఇంకా పొద్దున్న తిన్నాం కదా, సారీ మధ్యాహ్నం తిన్నాం కదా, ఇంకా పాత్రలు కడగాలి. మా ఆయనేమో ఆఫీస్కి వెళ్ళిపోయారు లంచ్ చేసి. ఇంకా నేను ఇప్పుడు అవి అంతా క్లీన్ చేసేసుకొని నైట్కి డిన్నర్ ప్రిపేర్ చేయాలి. డిన్నర్ ఏం ప్రిపేర్ చేయడం లేదు, ఆల్రెడీ mutton curry ఉంది. ఇంకా
రైస్ ఒక్కటే పెట్టేస్తాను. నేను వెళ్ళి ఏమన్నా ఫ్రూట్స్ తినాలి ఇప్పుడు. ఇవన్నీ vegetables అండి, పొద్దున్న తెస్తే నాకు ఇప్పుడు కుదిరింది. ఇంకా టమాటాలు ఇవేం ఇది వేయను, డబ్బా తెచ్చుకోవడం మర్చిపోయాను. కొత్తిమీర లాస్ట్లో చేస్తాను. ఆర్గనైజ్ చేయడమేమో కానీ ఒక్కొక్కసారి ఒక్కో డబ్బా మర్చిపోయాను వేయడానికి. ఎన్నిసార్లు లేచాను అసలు. ఇంక ఇక్కడ ఒక్కొక్కటి అన్నీ తీసేస్తున్నాను. ఏమున్నాయని చూస్తున్నా. ఫస్ట్ ఫ్రూట్స్ అయితే చాలానే తెచ్చారు. ఇంకా మిర్చి అయితే నేను అంతా ఇవి తీసేసుకొని పెట్టేసుకుంటానండి బాక్స్లో, అయితే చాలా days వస్తాయి అనేసి అట్లా చేస్తే. ఇంకా చూసారా, ఇంక ఇది ఒకసారే కాదు చాలాసార్లే లేచానులేండి. ఇంకా కరివేపాకు కూడా అంతే, ఇంకా అంతా తీసేసుకొని బాక్స్లో ఒక బాక్స్లో వేసేసుకుంటాను క్లీన్ చేసుకొని. కొత్తిమీర ఏంటంటే అసలు అంత కాస్ట్ అయిపోయింది. ఇందాక మీకు కొత్తిమీర చూపించాను కదా, పంచి 20 రూపీస్ అంట. నార్మల్గా అయితే ఇక్కడ పెద్ద కట్టనే ఉంటుంది, అదే 20 రూపీస్ అంతేగా, మ్యాక్స్ అంటే 30 రూపీస్కి. ఇంక ఇప్పుడైతే అంత పెద్దది తీసుకోవాలంటే 100 రూపీస్ 80 రూపీస్ చెప్తున్నారు. ఇంక ఈరోజైతే స్టార్ మార్కెట్లోనే తీసుకొచ్చారు మా ఆయన అయితే. ఇంక ఇక్కడ vegetables అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను నేను, ఒక్కొక్కటి ఒక్కొక్క డబ్బాలు వేసేసుకుంటున్నా. మీరు చూస్తున్నారా మిల్కీ మిస్ట్ డబ్బాలు ఎక్కడ చూసినా అవే ఉంటాయి మా ఇంట్లో. ఎందుకంటే కర్డ్ అంతా 1 kg తెచ్చుకుంటాము తెచ్చుకున్నప్పుడంతా. సో వీక్ ఒకటో 10 డేస్కి ఒకటో అయిపోతాయి కదా, ఇంకా అవే ఎక్కువ అయిపోతూ ఉంటాయి. వాటిని క్లీన్ చేసి ఇంకా అందులోని ఏమైనా వేసుకున్నా అట్లా పెట్టేసుకుంటూ ఉంటాను, పడేయకుండా, ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి. ఏవైనా తెచ్చినప్పుడు చాలా బాగానే ఉంటుంది కానీ ఆర్గనైజ్ చేసుకోవడం చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. వెజిటబుల్సే కానీ ఏవైనా అంతే. మీరు నా వెనకాల బట్టలన్నీ చూడొచ్చు, ఎక్కడ చూసినా మా ఇంట్లో బట్టలే ఉన్నాయి ఇప్పుడు. ఎందుకంటే వర్షం వస్తుంది బెంగళూరులో. బట్టలు అలా వాష్ చేసి ఇట్లా బయట వేసానా ఆరేయడానికి, అంతేగా అట్లా చినుకులు పడితే ఇట్లా లోపలికి తెచ్చేయాలి. అంత వెట్ వెట్గా ఉన్నాయి. ఇంకా వాష్ చేయకుండా అయితే ఉండలేము. వాష్ చేస్తాను, కొంచెం ఎండ పడుతుంది అనేసి ఆరట్లేదు, మళ్ళీ లోపలికి తెచ్చేస్తున్నాను. ఇంక ఇక్కడ నేను కరివేపాకు క్లీన్ చేసేస్తున్నానండి, ఇడిపించేస్తున్నాను వాటిలని. ఇంకా మిర్చిది అయితే అయిపోయింది. ఇంకా ఆనియన్స్ పొటాటో అయితే లోపల పెట్టేసినట్టున్నానండి. చాలా days తర్వాత vlog తీస్తున్నాను కదా, అండ్ అందులో నేను చాలాసార్లు vlog తీద్దామని ట్రై చేస్తాను కానీ నాకు ఏం కంటెంట్ చేయాలి, డైలీ అదే కదా అనే ఫీలింగ్ వస్తూ ఉంటుంది. సో ఇవాళ కొంచెం బోర్ కొట్టినా కూడా వీడియో అంతా చూడండి, అండ్ నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా షేర్ కూడా చేయండి మీకు బాగా నచ్చితే. రేపటి నుంచి అయితే కొంచెం కొత్తగా ఏదైనా కంటెంట్ తీసుకొని చేయడానికి ట్రై చేస్తాను.
అదండి. ఇదిగోనండి ఇట్లా vegetables అన్నీ organize చేసేసుకున్నాను. ఇంకా గోరుచిక్కుడు ఉంది కదా, ఒకటి కట్ చేసి పెట్టేసుకుంటాను ఒకేసారి డైరెక్ట్గా, అందుకే అట్లా పెట్టేసిన. వీడియో మరీ లెంత్ అయిపోతే ఎంత ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టినా అనేసి ఇట్లా చేసేసిన. తర్వాత అదే ఇది అయిపోయిన తర్వాత కట్ చేసుకుందాం అనేసి. ఇంక ఈ ఫ్రూట్స్ వెజిటబుల్సే కాకుండా ఆనియన్స్, అలాగే ఆనియన్స్, పొటాటో, మటన్ తీసుకొచ్చారు మార్నింగ్.
ఆఫ్టర్నూన్ తిన్నాం కదా, ఇంకా పాత్రలు ఉన్నాయి కడిగేసి రైస్కి పెట్టేయాలి. ఇంకా అలాగే నేను ఫ్రూట్ ఏమన్నా తిందాం అనుకుంటున్నా. ఈవినింగ్ స్కిప్ చేశాను, ఏదో వర్క్ ఉండి ఆ వర్క్ చేసుకుంటా ఉన్నా. వర్షం కదా, ఎక్కడ చూసినా బట్టలే చూడండి, ఉతుకుతున్నా ఆరతలేవు, మళ్ళీ ఇంట్లో తెచ్చేసేస్తున్నాను. బెంగళూరులో బాగా వర్షాలు పడుతున్నాయి. బాగా వర్షాలు పడుతున్నాయంటే దనదన దంచి కొడతలేవు, కానీ బట్టలు మాత్రం ఆరట్లేదు. ఫుల్ చల్లగా ఉంది క్లైమేట్. అట్లా వేసామంటే ఇట్లా చినుకులు వస్తున్నాయి, లోపలికి దేవాలి బయట వేయాలి, చినుకులు వస్తున్నాయి, అట్లా ఉంది ఇక్కడ. సో అది ఇంకా ఈరోజు ఉతికినవి రేపు కూడా ఎండబెట్టుకోవాలి, అట్లా ఉంది. ఓకే, నేను బట్టలు అయితే చూసారు ఎంత కన్ఫ్యూజ్ అవుతున్నాను, పాత్రలు అయితే కడిగేసి వస్తాను. ఇదిగోనండి ఇంకా పొమగ్రనేట్ కట్ చేసుకున్నాను. గ్రీన్ ఏంటి అనుకుంటున్నారా, కొన్ని పంప్కిన్ సీడ్స్ యాడ్ చేసుకున్నాను, అవి హెల్త్కి చాలా మంచిది. సో ఇట్లా ఇప్పుడు నా ఫ్రూట్ బౌల్ నేను తినేస్తాను.
రైస్కి పెట్టేస్తున్నా, రైస్ కడిగి పెట్టేసి తినేస్తాను నేను. మా ఆయన వచ్చేది లేట్ అవుతుందంట, సో నేను తినేస్తాను.
రైస్కి పెట్టేస్తున్నానండి. ఇంకా కర్రీ మార్నింగ్ చేసిందే ఉంది, ఏమిటి mutton curry చేశాను కదా అదే ఉంది, ఇంకంతే, అది తినేస్తాము. ఇవాళకి అంతే అండి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇవాళ నుంచి అయినా కంటిన్యూగా వ్లాగ్స్ పెడదాం అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Bye.